Hi, hello, నమస్తే. నేను జాకిర్ హుస్సేన్. jayammu nischayamuura. సో జీ తెలుగులో ప్రసారమయ్యే ఈ షోకి నాగార్జున గారు అయితే రావటం జరిగింది. సో ఈ షోలో నాగార్జున గారు కంటతడి పెడుతూ కొన్ని ఎమోషనల్ కామెంట్స్ అయితే చేశారు. సో ఇప్పుడు అది ప్రతి ఒక్కరికి హార్ట్ టచ్గా ఉన్నాయి. ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes, Nagarjuna గారు కంటతడి పెట్టడం సో ఎలా చూడొచ్చు సార్?
ఒక ఛానల్లో ప్రోగ్రామ్ వస్తుంది, స్టార్ట్ అయింది నిన్న మొన్నటి నుంచి స్టార్ట్ అయింది అది.
Yes
సో దానికి hosting the great multi talented అనాలేమో, versatile actor అనాలేమో, జగత్ బాబు గారు హోస్టింగ్ చేస్తున్నారు.
yes Jagapathi Babu గారు.
సో జగత్ బాబు గారు అంటేనే the great V B Rajendra Prasad గారు ప్రొడ్యూసర్, జగపతి ఆర్ట్స్ అధినేత ప్రొడ్యూసర్ విబి రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి జగత్ బాబు గారు. సో మొదటి నుంచి కూడా ప్రొడ్యూసరు అంటే ఒక స్టార్డమ్ ఆ రోజుల్లో, అంటే ఇప్పుడు మనకి ఎలాగైతే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ అని చెప్పుకుంటున్నారో అలాగా తెలుగు ఇండస్ట్రీ మద్రాసులో ఉన్నప్పుడు కూడా ఈ అంటే ఎంత ఇదైనప్పుడు కూడా స్టార్ ప్రొడ్యూసర్స్ లిస్ట్ చెప్తే ఫస్ట్ ఆయన పేరు వినపడేదంట, ఈ రామానాయుడు గారి కన్నా ముందు జనరేషన్ అన్నట్టు ఒక విధంగా.
Yes
సో అలాంటి బీబీ రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి కాబట్టి ఆ పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు అవి ఇవి ఉన్నాయి. ఆ విధంగా నాగార్జున గారికి చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్ ఫ్రెండ్ జగత్ బాబు. అది నిన్న ఆ షోతో అందరికీ తెలిసిందే.
yes
అయితే నిన్న షో ప్రత్యేకత ఏంటంటే కింగ్ నాగార్జున గారు ఫస్ట్ గెస్ట్గా పిలుస్తూ ఇంటర్వ్యూ చేసిన just ఒక ఇద్దరు ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఏరా ఒరే నువ్వు అనుకుని మాట్లాడే విధంగా మాట్లాడుకోవడం, తీరా ఆ షో అంతా మనకు చూస్తే అర్థ అర్థమైంది ఏంటంటే ఎంటైర్ అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యులకే వీళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
yes yes
అప్పట్లో ఆ సినిమా ఏంటో తెలియదు, చిటపట చినుకులు ఆ సినిమా, ఆ పాట పెద్ద హిట్ అయింది. అది వివి రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా, నాగేశ్వరరావు గారు యాక్ట్ చేశారు. బి Saroja గారు, నాగేశ్వరరావు గారు, రీసెంట్గా బి సరోజ గారు చనిపోయారు అనుకోండి.
yes
సో అట్లాంటి ఫ్యామిలీతో రిలేషన్ ఉంది కాబట్టి జగత్బాబు గారికి నాగార్జున గారు, నాగార్జున గారు అన్నయ్య అయిన వెంకట అక్కినేని గారు, వాళ్ళ సిస్టర్స్ అందరితోనూ చిన్నప్పుడు కలిసి ఆడుకోవడం, చదువుకోవడం, అల్లరి చేయడం, ఇవన్నీ పరిచయాలతో నిన్న తేటతెల్లమైంది. అయితే నిన్న షో అంతా ఆద్యాంతం బాగా నడిచినప్పటికీ ఒక రెండు సందర్భాల్లో కంటతడి పెట్టించేలాగా అనిపిస్తుంది.
yes sir, ఎమోషనల్ కూడా అయినట్టు కనిపించింది నాగార్జున గారు.
ఎస్, అది రెండు ఏంటంటే ఒకటి నాగేశ్వరరావు గారు లైవ్ సాన్ అని చెప్తూనే, బట్ ఇప్పుడు ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే మన మధ్య లేరు, బట్ ఆయన కీర్తి ప్రతిష్టలు మన మధ్య ఉన్నాయి ఇంకా.
Yes sir.
రెండోది ఆమె సో అతని యొక్క సోదరి నాగసుశీల గారు విషయంలో కొద్దిగా ఎమోషన్లు. అదే వాళ్ళ మావయ్య కాదు యాక్చువల్గా బావ Naga Susheela గారు భర్త గారు చనిపోయే ముందు కంప్లీట్గా ఆ భరోసా సోదరుడిగా తను తీసుకున్నాడు కాబట్టే ఆయన సడన్గా ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి కొన్నాళ్ళ పాటు మంచంకే పరిమితం అయిపోయారట.
Yes Babu.
సో ఎంత డాక్టర్స్ ఇవ్వాలా రేపు అంటున్నారు కానీ ఆయన ప్రాణం పోవట్లేదు. బట్ మనిషికి ఏదో కోరిక ఉండిపోయింది, అందుకే ప్రాణం పోవట్లేదేమో అన్నట్టుగా డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తే ఈయన వెళ్ళి సుశీల బాధ్యత వాళ్ళ అబ్బాయి సుశాంత్ మనకి చాలా సినిమాలో కూడా చేసి హీరోగా చేశారు.
Yes అవును
తర్వాత రీసెంట్గా ఏంటది అలవైకుంఠపురంలో మంచి రోల్ చేశారు బన్నీతో పాటు.
అవును Current movie.
Current మూవీతో ఇంటర్ industry తెరంగేటం వల్ల ఇప్పుడు మంచి మంచి సైడ్ పాత్రలు కూడా చేయడానికి రెడీగా ఉన్నాడు.
Yes
మంచి డ్యాన్సరు, మంచి యాక్టర్ కూడా.
yes
so ఆ సుశీల గారు అబ్బాయి సుశాంత్ వాళ్ళ బాధ్యత తీసుకొని నేనే నడిపిస్తుంటానని చెప్తే అప్పుడు అలా చెప్పిన తర్వాత నెక్స్ట్ డే ఎప్పుడు ఆయన కన్నుమూశారట. సో అది సిస్టర్గా తను చెప్తూ నాకు ఎంత హార్ట్ఫుల్గా ఉంటాడు, ఎంత హెల్పింగ్గా ఉంటాడు అనేది ఆమె చెప్తూ ఎమోషనల్ అవ్వడం, అది ఒక షో మొత్తానికి కొద్దిగా interesting element and more over emotional element కూడా. అంటే అఫ్కోర్స్ అట్లా డిజైన్ చేస్తారు, బట్ పర్సనల్స్ చెప్పుకోవడానికి నచ్చరు జనరల్గా. నాగ్ నాగార్జున గారు కూడా ఏ షోలో కూడా ఎమోషనల్ అవ్వడం కానీ అది ఉండదు.
yes
స్టైలిష్కి మంచి పెట్టింది పేరు. ఇప్పటికీ ఆయన నిజంగా sixty five sixty six years అంటే ఆవిడ నమ్మడం, అలాగే ఉంటాడు ఆయన.
yes sir
సో ఆ కలర్ కానీ, ఆ hair style, person height, personality, మళ్ళీ అలా అని ఎప్పుడు వివాదాలు వాటిలో ఉండడు.
yes
రీసెంట్గా తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు చేసిన అంశం వల్ల ఆయన ఆ ఇష్యూ ఏదో అయింది. తర్వాత ఆయన హైడ్రా ఎన్ కన్వెన్షన్ కూల్చేశారని వార్తలో వచ్చారు తప్ప ఆయన జనరల్గా ఉండడు. బట్ చాలామంది ఇండస్ట్రీలో కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తుంటాడు అనేది కూడా ఆయనకు ఒక మంచి పేరుంది. ఈవెన్ రామ్ గోపాల్ వర్మ లాంటి దర్శకుడికి కూడా ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నాగార్జున గారేగా శివతోని.
yes
తర్వాత కృష్ణవంశీ గారు లాంటి వాళ్ళకి కూడా నిన్నే పెళ్ళాడతా లాంటి అవకాశాలు ఇవ్వడం, చాలా అంటే మంచి మంచి దర్శకులకి కూడా కొత్తగా మరి అంటే ఆయన వాళ్ళలో ఏ యాంగిల్లో చూస్తాడో ఏం చూస్తాడో తెలియదు కానీ ఓ వీడితో సినిమా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈవెన్ లారెన్స్ కూడా ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నాగార్జున గారే మాస్ సినిమాతో.
yes sir
అసలు నాగార్జున గారి కెరియర్లో శివ తర్వాత కలెక్షన్స్ పరంగా భారీ కలెక్షన్స్ రాబట్టిన cinema mass.
yes sir అవును
Lawrence గారికి ఛాన్స్ లారెన్స్ గారికి ఛాన్స్ ఇచ్చింది కూడా నాగార్జున గారు. సో అట్లా అంటే నాకు ఇవే గుర్తున్నాయి. ఇంకా చాలామందికి కొత్త దర్శకులకు కూడా నాగార్జున గారు అవకాశం ఇచ్చారు.
ఎస్
ఈవెన్ అన్నపూర్ణ స్టూడియోస్ కూడా నాగా నాగేశ్వరరావు గారు వరకు ఒక మెట్టు ఒక స్థాయిలో ఉన్న అన్నపూర్ణ స్టూడియోస్ని ఈరోజు ఒక పది మెట్లు పైకి తీసుకొచ్చారని చెప్పాలి. ఎందుకంటే దాన్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలనేది ఆయన కోరిక, చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు. ఆ తర్వాత దాంట్లో అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన ఎస్పెషల్లీ కెమెరా కానీ, యాక్టింగ్వి కానీ, ఎడిటింగ్ కానీ అటువంటి సంబంధించి ఒక international school of theatre arts కూడా ఒకటి పెట్టారు, ఏఎన్ఆర్ థియేటర్ ఆర్ట్స్ అనే సంథింగ్ ఏదో. దాంట్లో దాని ద్వారా కొన్ని వందల మంది విద్యార్థులు బయటకు వస్తున్నారు కూడా. సో అంటే అన్ని రకాలుగా నాగార్జున గారు రీసెంట్గా ఆ అన్నపూర్ణ స్టూడియోస్ కట్టి యాభై ఏళ్ళు అయిన సందర్భంగా కూడా ఆ పాత ఎంప్లాయీస్ అందరికీ సన్మానించడం, వాళ్ళందరితో కూడా ఒక వీడియో తీసి చేయడము.
ఎస్ సార్, అవును.
అంటే నాగార్జున గారిని చాలామంది చాలా జోవియల్గా ఫ్రెండ్లీగా ఉంటారు. బట్ ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఉండవని అనట్లేదు.
ఎస్ సార్, అవును.
బట్ అంత ఉన్నా కూడా దాన్ని ప్రెజర్గా తీసుకోకుండా, ఇప్పుడు జనరల్గా ఎక్కువ ప్రెజర్ పడితే ఫేస్లో ఆ ఏజ్ కనబడిపోతుంది. బట్ అంత ప్రెజర్ తీసుకోడు కాబట్టి ఇప్పటికీ యంగ్గా కనిపిస్తారు అనేది చాలామంది విమర్శకులతో కూడా పొగడ్తలు తీసుకున్న వ్యక్తి నాగార్జున గారు.
ఎస్
సో నిన్న కార్యక్రమం jayammu nischayamuura ఏదో ప్రోగ్రాం పేరు.
ఎస్ సార్, అవును.
సో ఆ ప్రోగ్రాంలో జగత్బాబు గారు కూడా నువ్వు నాగని మాట్లాడడం చాలా, నువ్వు అని జనరల్గా ఇంటర్వ్యూస్లో నువ్వు అని సంబోధిస్తే చాలా వింతగా అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎంత క్లోజ్ అయినా స్టేజ్ పైకి వచ్చేసరికి చాలా పద్ధతిగా నాగార్జున గారు, మీరు రండి సార్, మంత్రి గారు ఇలాగా మాట్లాడుకుంటారు. బట్ అంత నువ్వు నువ్వు మాట్లాడుకునే ర్యాపోతో ఒక ఇంట్లో కూర్చొని ఇద్దరు సోఫా మీద కూర్చొని హాల్లో కూర్చొని మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది ఇద్దరు ఫ్రెండ్స్ అని అలాగే చూపించారు.
ఎస్
కాకపోతే నాగార్జున గారితో పాటు నాగార్జున గారి యొక్క సోదరుడు వెంకట్, తర్వాత ఇంకో సోదరి సుశీల, పెద్ద సోదరు ఉంటారు, వాళ్ళ అబ్బాయి సుమంత్ అనుకుంటా, ఆవిడ పేరు సత్య ఏదో సంథింగ్, వాళ్ళ అబ్బాయి సుమంత్.
ఎస్
తర్వాత ఈ సుప్రియ, వీళ్ళు కూడా, సుప్రియ గారు కూడా అక్కడమ్మ ఇక్కడమ్మాయిలో ఫస్ట్ టైం హీరోయిన్గా చేశారు.
ఎస్ సార్, అవును.
తర్వాత నాగార్జున గారు చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేస్తే దానికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గాను కో ప్రొడ్యూసర్గా కూడా సుప్రియ గారు వర్క్ చేశారు. అంటే కుటుంబంలో ఉండే వ్యక్తులకు కూడా ప్రాధాన్యత కల్పిస్తూ వాళ్ళకి ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళకు ప్రొడ్యూసర్గానో లేదా సినిమాల్లో యాక్టింగ్ పరంగానో ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అటువైపు పుషప్ ఇస్తూ వాళ్ళకి ఒక గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి అండగా నిలబడడం అనేది నాగార్జున గారి యొక్క క్యారెక్టర్.
ఎస్
అది నిన్న వాళ్ళ సిస్టర్ చెప్పడం మరి కొంచెం ఇదైంది. బట్ వాళ్ళందరూ కూడా అక్క తమ్ముడు అనే రిలేషన్స్ కాకుండా పేర్లు పెట్టి పిలుచుకుంటారట ఫ్రెండ్లీగా, నాగని కానీ వీళ్ళు అంత ఆయనకన్నా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ పెద్దంట వాళ్ళ అన్నయ్య వెంకట్ గారు, వెంకట్ అక్కినేని.
ఎస్ సార్, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటాం అన్నట్టుగా కూడా చెప్పారు.
ఆయన కూడా ఆయన వెంకట్ అనే పిలుస్తాడు తప్ప అన్నయ్య అని ఉండదు, ఆయన కూడా ఈయన తమ్ముడు అని పిలవడం ఉండదు.
ఎస్
సో వాళ్ళ కల్చర్ అలా పెరిగింది. ఓవరాల్గా నాగేశ్వరరావు గారు ఆ విధంగా మమ్మల్ని పెంచి పెద్ద చేశారు. తెలుగు ఇండస్ట్రీ ఒక విధంగా హైదరాబాద్ రావడానికి ప్రధాన కారణం నాగేశ్వరరావు గారు అండ్ అన్నపూర్ణ స్టూడియోస్, అది చాలామంది చెప్తారు, ఒక విధంగా వాస్తవం అది.
ఓకే.
సో అది ఆ ప్రోగ్రామ్ యొక్క కాన్సెప్ట్. కొంచెం నాగార్జున గారు ఎమోషనల్ అవ్వడం మనం చాలా అరుదుగా చూస్తాం, నిన్న కార్యక్రమంలో అది చూసాం.
ఎస్ సార్, అవును. Okay okay sir, thank you.